ప్రభాస్ అన్న kalki trailer రిలీజ్ అయింది కదా, సో మీకు ఎలా అనిపించింది?
అవును, అయింది. నాకు చాలా బాగా నచ్చిందండి. ట్రైలర్ చాలా బాగా నచ్చింది. అమితాబ్ బచ్చన్ది కూడా క్యారెక్టర్ చాలా బాగా నచ్చింది ఆయనది. ప్లస్ విజువల్స్ అనేది చాలా ఎఫెక్ట్నెస్ నాకు చాలా బాగా నచ్చాయండి.
అంత బాగాలేదంటున్నారు విజువల్స్ అని.
వాళ్ళు వాళ్ళు అలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తుంటారు.
మైండ్ బ్లోయింగ్ ఎక్స్ట్రాడినరీ, దుమ్ము దులిపేసింది అసలు kalki trailer.
రూమర్స్ అనేది స్ప్రెడ్ చేస్తూనే ఉంటారు కదా ప్రభాస్ గురించి. ప్రతిసారి ప్రభాస్ని అస- అసలు కించపరచడం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే, కామనే అదైతే.
కామన్.
కానీ ఈసారి మటుకు మా వాడు compulsory hundred percent damn sure ఇది రికార్డ్ బ్రేక్ చేస్తాడు.
అంటే ఇప్పుడు బాహుబలి రికార్డ్ డిఫీట్ చేస్తా అనుకుంటున్నారా?
ఆ చేస్తాడండి, కన్ఫర్మ్ చేస్తాడు.
ఆ. మరి ఇప్పుడు ఎన్ని వేల కోట్లు రావచ్చు అనుకుంటున్నారు?
నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం fifteen hundred fifteen hundred వరకు రావచ్చు అనుకుంటున్నాను నేనైతే.
okay ఓకే లుక్స్ ఎలా అనిపించాయి మరి ప్రభాస్ అనేది?
ప్రభాస్ లుక్స్ బాగానే ఉన్నాయండి, చాలా బాగున్నాయి విజువల్స్.
ఉమ్, ఉమ్,
సలార్తో కానీ లాస్ట్ టైం రాధేశ్యామ్ కంటే ఇప్పుడు కొంచెం బెటర్ లుక్స్ వచ్చాయి ఇప్పుడు అతనివి.
ఉమ్.
నాకైతే ప్రభాస్ లుక్స్ చాలా బాగా నచ్చాయి.
మరి అమితాబ్ బచ్చన్ గారు ఎలా కనిపించారు?
యాక్టింగ్ చాలా బాగుందండి అతని యాక్టింగ్ కానీ, అతను కా- అది అది అశ్వత్థామ క్యారెక్టర్ చేస్తున్నాడు కదా, ఆ క్యారెక్టర్ అనేది నాకు చాలా బాగా నచ్చింది.
ఉమ్. ఆ, ఓకే దీపికా పదుకొనే గారు అసలు క్యారెక్టర్ ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
అది
ఆవిడ ఎలా చేశారు అనుకుంటున్నారు ట్రైలర్ లో?
ఆయనే ఆమెదే మెయిన్ లీడ్ అనుకుంటున్నాను అండి, ఆమెదే మెయిన్ లీడ్ అనుకుంటున్నాను నేనైతే.
ఆ, అంటే ఇప్పుడు మనకు బాహుబలిలో మనకు రమ్యకృష్ణ ఎలాగనో ఆ సినిమాకి అలా అనుకుంటున్నారా?
ఆ, అలానే అనుకుంటున్నాను నేనైతే, అలాగే అనుకుంటున్నా.
ఓకే సో కమల్ హాసన్ గారు లుక్స్ ఎలా అనిపించాయి మరి?
అదే కమల్ హాసన్ లుక్స్ బాగున్నాయి, కాకపోతే ఆయన కొంచెమే చూపించారు, ఇంకొంచెం చూపించుంటే బెటర్ గా ఉండండి ట్రైలర్ లో.
ఉమ్, ఉమ్, ఓకే
అది లాస్ట్ లో ఎండింగ్ లో కొంచెమే చూపించారు ఆయనది.
సో చాలా మంది బుజ్జి ఇవన్నీ ఆ, అంత వర్కౌట్ కాదు, సో చాలా మంది ట్రోల్స్ గిన చేశారు.
హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ జనరేషన్ కి ఈ బుర్జీ అనేది ఇన్స్పిరేషన్ గా ఉంటది. ఇంకా బాగా చాలా సినిమాస్ అనేది ఇలా ఇన్స్పిరేషన్ తీసుకొని తీస్తారు. Cinema అయితే బాగా హిట్ అవుతుంది, నేనైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. డ్యామ్ షూర్ జూన్ టూ అది Twenty seventh కి రిలీజ్ అవుతుంది cinema.
Twenty seven.
Hundred percent blockbuster hit కొడితే రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది, అదైతే కన్ఫర్మ్.
Okay okay bro.